ప్రభుత్వానికి ఇవ్వవలసిన బియ్యం ఎక్కడ? ఇవి కూడా బుకింగ్లు కావచ్చు. కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బియ్యం కూడా బుక్కొచ్చు. వాళ్ళు ఆకలితోటి ఉన్నారు, మస్తు ఆకలితోటి ఉన్నారు. వాళ్ళు పది సంవత్సరాలు అధికారం లేక ఆవు రావురు అంటాను. మీరు ఇవ్వకపోతే బరాబర్ రెవెన్యూ రికవరీ యాక్ట్ పెడతారు. రైస్ మిల్లర్ల తీరుపై హైకోర్టు ఆగ్రహం. మరి రైస్ మిల్లర్లు ఇత్తలేరు అంటే అధికారం కాంగ్రెస్ చేతిలో ఉండే, అధికార కాంగ్రెస్ చేతిలో అధికారం ఉన్నప్పుడు వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళ మంత్రులు, పౌర సరఫరాల శాఖకు సంబంధించిన ఓ మంత్రి ఉంటాడు. రైస్ మిల్లర్లు ఇవ్వకపోతే మీరే ఏం చేస్తారు? అధికారం మీ చేతులుండి. ఆఖరికి ఏమంటారు, రైస్ మిల్లర్ల తీరుపై ఆగ్రహం, ఏది హైకోర్టు ఆగ్రహం చేసిందట. హైకోర్టు ఆగ్రహించేదాకా ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఏం చేస్తారు? గాడిదల పనులు తోముతారా? ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? ఎమ్మెల్యేలు ఏం చేస్తాడు? ఇదే రైస్ మిల్లర్లకు సంబంధించి ఈ రేషన్ బియ్యానికి సంబంధించిన పౌర సరఫరాల శాఖ అదేం చేస్తుంది? ఆ శాఖ మంత్రి, ఆ శాఖ అధికారులు చూడండి, పాలన సాగుతుందా? ఒక్క శాఖపై ఒక్క మంత్రి కూడా దృష్టి పెట్టలేదు. ఇక అందుకే కదా ఇది మిల్లర్ల నుంచి ప్రభుత్వానికి పదివేల కోట్ల బియ్యం రావాల్సి ఉన్నదట. ఆ బియ్యం ఎటుపోయినాయి? దాదాపు అందరు మిల్లర్లు ప్రభుత్వానికి బియ్యం ఎగ్గొడుతున్నారని కామెంట్. అక్రమాలను తేల్చేందుకు అవసరమైతే ఏసీబీకి ఆదేశాలు ఇస్తామని హెచ్చరిక. ఈ సిగ్గు విషయం ఇది. ఆరు నెలల నుండి ప్రభుత్వానికి పదివేల కోట్ల బియ్యం రావాల్సి ఉన్నదట. ఆ పదివేల కోట్ల బియ్యం రైస్ మిల్లర్లు ఇస్తలేరట. రైస్ మిల్లర్ల మీద కూడా మీకు ఫోకస్ లేదంటే రైస్ మిల్లర్ల దగ్గర నుంచి పదివేల కోట్ల రూపాయల బియ్యం మీరు కనీసం తీసుకురాలేకపోతున్నారంటే మీది ఎంతటి అసమర్థ ప్రభుత్వం, మీ ప్రభుత్వం పనితీరు ఎంత విఫలమైపోయింది, మీ ప్రభుత్వం ఎంత దారుణంగమైన పరిపాలన చేస్తుంది. ఆఖరికి మీరు పట్టించుకోకపోతే, మీ ప్రభుత్వంలో ఉన్న పౌర సరఫరాల శాఖ పట్టించుకోకపోతే హైకోర్టు హైకోర్టు దీంట్లో జోక్యం చేసుకొని హైకోర్టే సిబిఐని పురమాయిస్తాం, మేము సిబిఐకి చెప్తామనే దాకా వచ్చిందంటే ముఖ్యమంత్రి గారు ఉండేందుకు లాభము, పౌరాల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉండేందుకు లాభం, అధికారులు ఉండేందుకు లాభం. పదివేల కోట్ల రూపాయల బియ్యాన్ని రైసు మిల్లర్లు కబ్జా చేసి బ్లాక్ మార్కెట్ చేసి దాస్తా అంటే ఈ మంత్రి గారు, ఈ ముఖ్యమంత్రి గారు, వీళ్ళ వ్యవస్థ నిద్రపోతున్నదా, గాడి పనులు తోముతున్నారా? చూడు, బియ్యం రేట్లు ఎందుకు పెరుగుతానే గిందుకే. ఈ రైస్ మిల్లర్లు బ్లాక్ చేసి ఉంచుతారు, దీన్ని పట్టించుకోరు పౌర సరఫరా శాఖలు. ఎందుకంటే వీళ్ళకు కూడా కమిషన్లు వస్తాయి, వీళ్ళకు కూడా రూపాయి పావుల కమిషన్లు ఇస్తాం కాబట్టి మీరు గుట్టు చాపుడు కాకుండా ఉండుర్రి, మార్కెట్లు బ్లాక్ చేద్దాం, మార్కెట్ను బ్లాక్ చేసినాక ఎక్కువ ఎక్కువ ధరకు పై బియ్యం అమ్ముకొని దందా చేద్దాం. ఇది హైకోర్టు ఇజ్జత్ తీసి పడేసింది ప్రభుత్వాన్ని. ఈ ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి పరువు పోయినట్టే ఇది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండి పదివేల కోట్ల రూపాయల బియ్యం ఎక్కడున్నాయని పట్టుకోలేకపోతే ఇది నీదే ఈ వైఫల్యం ముఖ్యమంత్రి గారు, మీ సిగ్గుపోయింది.